Teja news TV ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం నంద్యాలపట్నంలోని మెయిన్ బజార్లో ఉన్నాము. నంద్యాలపట్నంలో రోజు రోజుకు సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. నిన్నేమో ఒకతను పేటీఎంలో డబ్బులు వేసానంటూ మోసం చేశాడు. ఈరోజు మొబైల్కి మన ప్రియతమ ప్రధాని గారు డబ్బులు వేశారని చెప్పి సైబర్ లింక్స్ పంపిస్తున్నారు. దయచేసి ఆ లింక్ ఎవరు క్లిక్ చేయొద్దంటూ మన మిత్రుడు మోహన్ చెప్తున్నాడు. ఒకసారి ఆయన మాట విందాం. చెప్పండి మోహన్ గారు, మీకు జరిగిన సమస్య గురించి.
నమస్తే అండి. సోషల్ మీడియాలోన స్కామ్ సంబంధించిన లింకులు చాలా వరకు ఈ మధ్యకాలంలో షేర్ అవుతున్నాయి. తెలిసి తెలియక చాలామంది జియో ఆఫర్ అనే పేరు మీద, మోడీ గారు డబ్బులు పంపించారనే పేరు మీద వచ్చిన లింకులను ప్రెస్ చేసి వాళ్ళ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఈరోజు నాకు ఒక స్నేహితుని ద్వారా ఒక లింక్ వచ్చింది, ఫేస్బుక్ సంబంధించినది. అది మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను, చూద్దాము. స్పెషల్ ధమాకా అనే విధంగా లింక్ వచ్చింది. సాధారణంగా ఇటువంటివన్నీ కూడా ఫేక్వే ఉంటాయి. అయినప్పటికీ కూడా ఏముందో చూద్దాం అనే విధంగా ప్రెస్ చేయడం జరిగింది. ఈ విధంగా నెమలి బొమ్మ వచ్చి ఉంది. నెమలిని తాకి మంత్రము చూడుము అని చెప్పేసి ఉంది. ఇమేజెస్ కాబట్టి ఏం కావు అనే ఉద్దేశంతో నొక్కాను. కానీ ఈ విధంగా స్క్రాచ్ కార్డ్ అని ఇది ఏం ప్రెస్ చేయకున్నప్పటికి కూడా కేవలం ఒక 10 సెకండ్ల తర్వాత ఆటోమేటిక్గా మన ఫోన్పే అకౌంట్కి కానీ లేదా గూగుల్ పే అకౌంట్కి కానీ ఈ విధంగా వస్తుంది కంటిన్యూ అని. మనకు తెలిసి తెలియక కంటిన్యూ కొట్టేస్తాం, ఫోన్పేలోకి రీడైరెక్ట్ అవుతుంది. ఇది ఇక్కడ వచ్చేసి మనకు డబ్బులు వచ్చేది కాదు, ఇక్కడ మనము డబ్బులు కట్టే విధంగా పోతుందన్నమాట. 4997 రూపాయలు అని చెప్పేసి ఉంది. ఈ పే అని కొట్టినామంటే కనుక పిన్ అడుగుతుంది. పిన్ను కొట్టారంటే ఇంకా మీ అకౌంట్లోంచి 4900 చిల్లర ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీ అకౌంట్ నుంచి కట్ అవుతుంది. కాబట్టి ఎవరు కూడా ఈ విధంగా పే అనే ఆప్షన్ కొట్టేసి యూపీఐ పిన్ ఎక్కడ అంటే అక్కడ కూడా వాడకుండా, యూపీఐ పిన్ ఎప్పుడు కూడా మనం ఎవరికైనా డబ్బులు పంపించడానికి వాడతాం కానీ అక్కడి నుంచి మనము డబ్బులు తీసుకోనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా యూపీఐ పిన్ వాడము. మోడీ గారి అభిమానం వలన చాలామంది మోడీ గారు డబ్బులు ఇస్తున్నారనే ఉత్తేజంతో చాలామంది పంపిస్తుంటారు, తెలిసి తెలియక చేస్తుంటారు. ఇప్పుడు రాజకీయంగా చాలా విషయాలు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు మోడీ గారు చూపించారు, తర్వాత యోగి ఆదిత్యనాథ్ చూపిస్తారు, తర్వాత చంద్రబాబు చూపిస్తారు, తర్వాత జగన్ చూపిస్తారు. ఈ విధంగా డబ్బులు వేస్తారనే ఉద్దేశంతో మనము నొక్కామంటే కనుక యూపీఐ పిన్ మనం ఎంటర్ చేస్తే కనుక మన అకౌంట్లోనే డబ్బులు కట్ అవుతాయి. అది గుర్తుపెట్టుకొని వచ్చే ప్రతి లింకుని మనము నొక్కకుండా ఫోన్పే ఇటువంటి దానిలోన ఎప్పుడు కూడా యూపీఐ పిన్ను మనకు డబ్బులు వచ్చేటప్పుడు వాడకుండా ఉండి మన డబ్బులు మనం కాపాడుకుందాము.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.